నిమ్మకాయ చారు బాగుంటుంది.
అవునా? చేదు రాదా? దించినాక నిమ్మరసం పిండేదా?
తింటారు.
ఓకే ఓకే.
మా తాతకు నిమ్మరసం పిండాల్సిందే.
ఆహా! ఉమ్,
బాగా
ఉమ్,
మూడు అరపడి బ్యాళ్ళు వేస్తాము, కవ్వం పెడతాం పొంగ రాకుండా.
ఉమ్, ఉమ్,
కవ్వం పెట్టి పక్కనే అది తీసి మళ్ళా ఆందెం వండిన ఆందెం వేస్తాం పప్పులో.
ఉమ్, ఉమ్. ఓకే. కవ్వం అంటే మా ఇదిలే వెన్న కవ్వం కదా, వెన్న కవ్వం.
మజ్జిగ చేసేస్తాం. వండిన ఆందెం వేస్తే చారు చిక్కగా వస్తుంది లోప పప్పులో.
ఉహు. అవునులే.
ఇంత ఉంచుకుంటాం. ఉంచుకొని పచ్చి కరివేపాకు తాటకి పోయి తెస్తాడు మా తాత.
ఉమ్, ఉమ్,
తెచ్చి ఆ నిమ్మకాయ పచ్చిపర్ర కాపేసి నిప్పుల మీద చారు కాస్తాం.
ఉమ్, ఉహు. అవునులే.
ఆ నిప్పులు ఇట్టని చారు కాస్తాం.
ఓకే.
ఎంత రుచి వాసన, ఉడుకుతుంటేనే వాసన,
ఉమ్. సరే సరే.
అంత కమ్మని వాసన వస్తుంది అది.
అదేలే.
ఆన్నే తాత ఆన్నే ఇల్లు
అప్పటికప్పుడు తెచ్చుకోవడం, చేసుకోవడం.
చేసుకోవడం మేమంతే బా.
అంతేలేబ్బా మీరు.
పులనారింగ పప్పు చేసుకుంటాం, మళ్ళా కర్ణకాయ పప్పు చేసుకుంటాం, నిమ్మకాయ పప్పు చేసుకుంటాం.
ఉమ్, ఉమ్. వాయబ్బా, ఎన్ని రకాల పప్పులు చెప్తావబ్బా.
అట్లా సాయంత్రం జీతగాళ్ళకు
అవులే అవులే.
వాళ్ళు
సాయంత్రం వేడి వేడిగా చేసుకోవడం అన్నం.
అన్నం.
అప్పుడు చపాతీలు లేవులే.
యా చపాతీ లేదబ్బా, అసలు మేము చపాతీ చేయం.
<laughs> ఏమున్ని?
ఈ చపాతీ బండగొట్టపా అని.